జై శ్రీరామ్ శ్రీరామ తత్వాన్ని ప్రచారం భాగంగా కోటి జ్ఞాన యజ్ఞాన్ని ప్రారంభించి తొలుత విత్తనాలను జూన్ నెలలో భద్రాజల శ్రీ సీతారామచంద్రుల గారి సన్నిధానం చూసి విత్తనాలు పూజ చేసి తీసుకునేది తూర్పు జిల్లా గోతాం మండలం అచ్యుతాపన గ్రామం సర్వే నంబర్ పదహారు ఇరవై ప్రత్యేకించి పంట పండించి ఆ పండినటువంటి ధాన్యాన్ని ఎనిమిది వందల కిజీల ధాన్యాన్ని మన ఐదు రాష్ట్రాల్లో ఐదు వేల మందికి పంపిణీ చేసి గోటితో వలిపించి ఆ వలిచిన గోటి కోటి తలంబరాలను ఈ రోజు భద్రాచల శ్రీ సీతారామచంద్ర వారికి శ్రీరామనవమి కళ్యాణం సందర్భంగా సమర్పించడం జరుగుతుంది పద్నాలుగవసారి భద్రాజల సీతారామచంద్ర స్వామి వారికి ఏడవసారి ఒంటిమెట్ట సీతార స్వామి వారికి అలాగే మూడోసారి మన అయోధ్య బాలరాముడికి కూడా ఈ గోటి కోటి తలంబరాలు సమర్పించడం జరిగింది మన రామనామస్మరణ ద్వారానే మనిషికి ముక్తి లభిస్తుంది అనేటువంటి సద్భావాన్ని అందరూ కూడా రామతత్వాన్ని పొందాలనేటువంటి సద్భావంతో మనసు ఇంద్రియ సుఖాలను అనుభవించడం ద్వారా పతనమవుతారని మనసు త్యాగకర్మలు అనుభవించడం ద్వారా ఓద్మ్మక అభ్యుదయాన్ని రామతత్వాన్ని పొందుతారు సద్భావంతో రామతత్వాన్ని ప్రచారం చేస్తూ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం జై శ్రీరామ్